హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చాలా ఎగ్జైటెడ్ వీడియో అనమాట. అదేంటంటే Jolo Chip Challenge చేస్తున్నాం నేను మా తమ్ముడు. ఛాలెంజ్లో విన్ అయిన వాళ్ళకి 500 రూపీస్ ఇస్తాం అనమాట. అండ్ ఎక్కువ క్వాంటిటీ ఎవరు తిన్నారో వాళ్ళకి ఆ 500 వెళ్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒరిజినల్ ఆడియోతోనే వీడియో ఉంటుంది అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
అసలు ఇంకేం పని లేనట్టు అన్న తమ్ముళ్ళు పోటీ పెట్టుకుంటున్నారు.
కాదు, దగ్గరికి తీస్తే బాగుంటది కన్నా, నువ్వేమో ఆ మూల ఉన్నావు.
కన్నా ఇద్దరు పడద్దా?
ఇద్దరు పడాలి, దగ్గరికి దూరంకి తీసుకోవాలి. బాబోయ్, ఫ్యాన్ గాలి కొంచెం రేగులు మొహం మీద పడి
ఓ అలా ఎగిరిపోయి కళ్ళల్లోకి వస్తుందేమో తీయమ్మ.
అంతే, ఎంతైనా తినొచ్చు ఇక మొత్తం తినండి.
ఎంతైనా తినొచ్చు, మొత్తం తినాల్సిన అవసరం లేదు.
చిన్న మొక్క తీసుకోండి, చెరుకు మొక్క.
మొత్తం తీసుకో ఏడు ముక్కలేనా?
ఉమ్.
చాక్లెట్ బిట్లు లాగా ఉన్నాయి. అబ్బో, వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడాలి
ఓకే, టైమర్
టైం వాడు
టైమర్ ఆన్ చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వెనక్కి నువ్వు టైం ఎలా
ఆగండి,
టైం ఎన్ని
తెలిసింది?
పాస్ చేస్తా, ఆగండి ఆగండి.
కూర కొంచెం తీసుకో. ఏంటి ఆకలిగా
ఆ,
ఇది తీసుకో.
ఉందేంటి? కడుపులో మంట వచ్చేస్తుంది. ఏమనుకుంటున్నా?
స్టార్ట్.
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 మనం చెప్తా ఉండాలి టైం అయిపోతుంది అని. Time is over, only 5 minutes. ఆడు బాగానే ఉన్నాడు.
బాగానే ఉంది.
బాగానే ఉందా?
అంత మంట లేదుగా.
అబ్బో ఘాటు వచ్చేస్తుంది.
తర్వాత తర్వాత
దగ్గు వస్తే తగ్గేయి.
స్లోగా వస్తుంది.
అయిపోయిందా?
వస్తుందా?
వస్తుందా?
ఓకే. ఓ వస్తుందంట అయ్యా, నువ్వు ఆగయ్యా మాట్లాడకయ్యా.
రావట్లేదా? ఏ వస్తుంది, ఏం రావట్లా. అవి నవ్వుతున్నారు ఇద్దరు.
ఇంకొంచెం పెద్దగా పెట్టుకోండి అది.
Five five time extended to 5 minutes.
వద్దు.
ఇంకా అగో చందు ఇంకా తిన్నాడు.
ఆడు మామూలుగా లోపలికి వెళ్ళి. కాదు,
కన్నా పడుతుందా?
తినేటప్పుడు ఏం లేదు, తిన్న తర్వాత వస్తుంది ఇంకా.
మామూలుగా కొంచెం మంట వస్తేనే కూరలో గందరగోళం చేసేస్తాడు కదా. ఇంట్లోకి వెళ్ళి అరుస్తారేమో.
ఏ చేతిలో కంట్లో పెట్టుకోకు.
పడుతుందా? ఇంకా 42 సెకండ్స్ ఉంది.
3 మినిట్స్ అయితే.
ఏ ఇంకొంచెం ఎక్కువ పెట్టుకోండి.
ఆడు ఆల్రెడీ నవ్వులు మింగేశాడు, ఇంకా అయిపోయింది. టైం అవ్వలేదు, అయిపోయింది, ఇంకా చాలు, గెలిచేసాడు చందు.
బాగుంది మంటగా.
ఆ?
బాగానే ఉన్నారుగా. ఓ చెప్తున్నారు.
ఆ.
బాగానే ఉన్నదంట.
అదే ఫుల్గా తినాలి మరి.
అందరికీ కొంచెం కొంచెం పెట్టండి, బాగానే ఉన్నట్టుంది.
ఇంకొంచెం తినండి.
ఇంకా 2 మినిట్స్ అవ్వాలా, ఇంకో 10 సెకండ్స్ ఉన్నట్టుంది. అయిపోయిందా
కరెక్ట్గా అయిపోయింది.
టైం టైం అయిందా?
టైం?
అయిపోయింది, స్టార్ట్ అయింది.
2 మినిట్స్ అయింది.
ఒకటి టైం అయిపోయింది.
3 మినిట్స్.
2 మినిట్స్ అయిపోయింది.
ఉంటానంటే ఉండండి, నేను తీస్తున్నాను.
2 మినిట్స్ అయిపోయింది.
టైమర్ చూపించు, మేమున్న టైము చూపించాలి.
నేను ఇక్కడ 50 సెకండ్స్ పెట్టుకున్నా.
చూపించా? నా ఫోన్ తీసుకొస్తాను.
ఇంకో 1 మినిట్ పెట్టు.
ఇంకా 1 మినిట్
ఎందుకులే తిన్నారు కొంచెం మంట
పెట్టానా? ఇంకా 1 మినిట్.
ఆంటీ ట్రై చేస్తారా?
నాకు వద్దమ్మా.
పర్లేదు, వాళ్ళు బాగానే ఉన్నారుగా.
కూర మంట పెట్టిన తినలేకపోతుంది.
అది ఆన్లైన్లో బుక్ చేసిన డూప్లికేట్ది వచ్చినట్టుంది.
అంటే అలా తినండి, ఎలా ఉంటుంది మీ రియాక్షన్?
షైనీ, నువ్వు కూడా తిను షైనీ.
చిన్న ముక్క తినండి.
అమ్మో, నాకు అసలు బాగాలేదు బాబు,
ఆ రియాక్షన్ చూస్తుంది.
జా జలుబు తగ్గిపోద్ది.
అంత మంట ఏం లేదు షైనీ ఇక్కడ.
వెళ్ళు, దెబ్బ జలుబు కారిపోద్ది.
అసలు బాగాలేదు.
అది కారం కాదు, పెప్పర్ అది.
వెళ్ళు, జలుబు కారిపోద్ది నిజంగా.
లేదు దా, లేకపోతే అరుస్తాంగా ఈ పాటికి.
వద్దులే మళ్ళీ.
అది వాడు తినేస్తాడు.
మూసుకుంటా నీకు అనక్కర్లేదు ఇంకా అని అనుకుంటా. తగ్గిపోతుంది దెబ్బలు జలుబు.
ఏ మీది డూప్లికేట్ది వచ్చింది ఆన్లైన్లో.
ఆగండి, 1 మినిట్ స్టార్ట్ చేసానా?
ఓ
ఇది అయిపోయింది.
మొత్తం తినేయాలి, అది కొంచెం కూడా ఉండకూడదు. మరి అదే ఛాలెంజ్ అంటే.
కానీ ఫన్నీ ఏమి లేదు అందులో కదా.
స్టార్ట్ చేస్తున్నా 1 మినిట్.
ఎక్కువ ఏడుపు లేదు, ఏడుపు ఉంటే బాగుంటుంది.
నువ్వు ఆగుతావా మళ్ళా మంట నీకు పెట్టాలి.
ఆంటీకి మధ్యాహ్నం చికెన్ లేసి. ఏం పరిస్థితి?
ఏమి లేదు, అందరు బాగానే ఉన్నారు.
అంతా కులాసేనా?
అరే ఆమె తీసుకెళ్ళి ముక్క పెట్టండి.
అంటే ట్రై చేయండి అంటే వాళ్ళు బాగానే ఉన్నారు.
షైని గట్టిగా పట్టుకో, తీసుకొచ్చిన నోట్లు వేసేస్తారు ఇలా.
1 మినిట్ అవ్వలేదు ఇంకా.
అమ్మాయి కారంగా లేదా?
అయిపోయిందిగా.
బాగుందా?
1 మినిట్ అయిపోయి ఇంకో 1 మినిట్ కూడా అయిపోయింది.
ఇంకా 1 మినిట్ కూడా అయిపోయింది.
అయితే 5 మినిట్స్ చేయించింది
అయింది కరెక్ట్గా ఇప్పుడు.
ఇంకొక
ఇంకా చాలా ఎంత అవుతావు సడన్గా ఇంకా ఎక్కువ పెట్టేసుకుంటున్నారు.
40 సెకండ్స్, ఇంకో 40 సెకండ్స్ ఉంటే 5 మినిట్స్.
కాదు, ఫుల్గా తినలేదు కదా.
నమ్మబాగుదు.
లాస్ట్ ఇది.
ఫుల్గా తింటేనే అయినట్టు.
మిగతా నీదేగా.
షైనీకే పెట్టేది అది.
అమ్మమ్మ, నాకు అసలు బాగాలేదు.
కళ్ళు ఇంకా కనిపిస్తా.
కంట్లోంచి నీళ్ళు వస్తున్నాయి నీకు.
బాగుంది.
ఇక్కడ మ్యూజిక్ వేయాలి, అరే హో అని వెనకాల.
నీళ్ళు వస్తే ఏమొస్తాయి ఇంకా? చాలులే.
షైనీగా ఉంది.
ఇప్పుడు క్లోజప్ చూడండి ఫ్రెండ్స్,
పిల్ల కళ్ళల్లో
ఆడు బాగానే ఉన్నాడు.
కళ్ళు చూపించు, కన్నా ఇటు ఇటు చూపించు.
అరే
అది కూడా చూడండి ఫ్రెండ్స్, కంట్లోంచి నీళ్ళు ఎలా వస్తున్నాయో.
ఆడు బాగానే ఉన్నాడు. అన్నదా
ఫుల్గా తినాలి మొత్తం.
వస్తుంది ఇద్దరికి.
తిను కొంచెం.
ఏలా ఫుల్ తింటే
ఈ అబ్బాయి మాత్రం నవ్వుతా ఉన్నాడు ఫ్రెండ్స్, కానీ అక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదు. వీళ్ళు మామూలు లేస్ ప్యాకెట్లు తిన్నట్టు తినేస్తున్నారు.
చిన్నోడు ఏంటంటే చెప్పాడు, మరి మనం బాగానే ఉన్నాగా. ఎలా ఉందంటే పచ్చిపిచ్చి తిన్నట్టే ఉంది.
నేను ఈ కంప్యూటర్ వాడికి పని పట్టలేదు.
ఆడికి పెట్టేయండి తీసుకెళ్ళి, లేకపోతే
అవలేదా?
ఏంటి మీరు 5 మినిట్స్ కన్నా 6 మినిట్స్ అయ్యింది.
నువ్వేంటి ఆడుకుంటున్నావేంటి మాతో?
చెప్పట్లేదు ఆ పిల్ల.
ఆపు ఇంకా.
ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు.
ఇంకా ఫుల్ అవ్వలేదు, అందుకే టైం కనపడలేదు.
అరే అప్పుడు టైం ఆగట్లేదు.
ఆహా, టైమర్ పెట్టింది, స్టాప్ వాచ్ కాదు, టైమరు.
టైం అయిపోయింది. టైం
అయిపోయింది ఇంకా.
మీరు ఎంతసేపు ఉంటారో చూడడం ఇది.
చాలు ఇంకా, చాలా అయిపోయింది.
Okay, cool, happy. తగ్గిందా వాటర్ తాగితే?
ఎందుకు తగ్గిద్ది? వెళ్ళిపోతుంది బయటికి వెళ్ళిపోతుంది.
సురేష్కి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
లేదుగా.
అదే
అమ్మాయి నీకేం మంట రావట్లేదా?
వస్తుంది. అది కంట్రోల్ చేసుకుంటున్నాడు. వస్తున్నాడు. అన్నాడు.
అరే
ఉంచనా తినేనా?
ఏ వద్దు, ఎందుకు పెట్టే లోపల
ఏంటంటే వద్దు.
ఏ చాలా ఉంది, మీరు తిన్నది
అంతే.
ముక్క ముక్కే.
కొంచెం అయిపోతుంది. ఆంటీ నేను కొంచెం టేస్ట్ చేస్తాను.
చూడండి friends, audience, participants, cameraman.
ఏంటి అయిపోయింది?
అవేనా లోపల పెట్టేళ్ళే.
చూసారు కదా ఫ్రెండ్స్ మా వీడియో, మా ఛాలెంజ్ ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్లీ మా తమ్ముడు అయితే విన్ అయ్యాడు. ఎక్కువ క్వాంటిటీ మా తమ్ముడు తిన్నాడనమాట. వాడికి 500 రూపీస్ అనేవి వెళ్ళిపోయాయి. అండ్ ఇక్కడ కొంచెం లాస్ట్లో మా మమ్మీకి షైనీకి ఇద్దరికి కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేయించాము. అండ్ చూసారు కదా, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.